ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇరవై ఏడు ఫీట్ల వెడల్పు, నలభై ఎనిమిది ఫీట్ల పొడుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో డబుల్ బెడ్రూమ్ కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్ ఈ విధంగా త్రిబుల్ బెడ్రూమ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ బెడ్రూమ్ వచ్చేసి పది ఫీట్లు పన్నెండు ఫీట్లు అయితే రావడం జరుగుతుంది. దీనికి వచ్చేసి అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. నాలుగు ఏడు అయితే రావడం జరుగుతుంది. రెండో బెడ్రూమ్ వచ్చేసి పది ఫీట్లు పదకొండు ఫీట్లు ఆరు ఇంచులు అయితే రావడం జరుగుతుంది. దీనికి వచ్చేసి ఈ బాత్రూమ్ వచ్చేసి కామన్ గా యూజ్ చేసుకోవచ్చు, లేదా అటాచ్ యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నాలుగు ఫీట్లు ఆరున్నర అయితే రావడం జరుగుతుంది. మూడో బెడ్రూమ్ వచ్చేసి తొమ్మిది ఫీట్లు ఎనిమిది ఇంచులు పదకొండు ఫీట్లు ఆరు ఇంచులు అయితే రావడం జరుగుతుంది. నెక్స్ట్ మనం కిచెన్ చూసుకుందాం. తొమ్మిది ఫీట్లు ఎనిమిది ఇంచులు ఎనిమిది ఫీట్లు ఎనిమిది ఇంచులు రావడం జరుగుతుంది. అదేవిధంగా పూజ రూమ్ వచ్చేసి మూడు ఫీట్లు ఐదు ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మన హాల్ డైనింగ్ వచ్చేసి పదిహేను ఫీట్లు ఎనిమిది ఇంచులు పదమూడు ఫీట్లు పది ఇంచులు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మెట్లు అనేది ఆరున్నర పదకొండు ఫీట్ల ఒక ఇంచు అయితే రావడం జరుగుతుంది. అదే సెట్ బ్యాక్స్ అనేది ఈస్ట్ ఫేస్ అనేది మూడున్నర, అదేవిధంగా స్లాబ్ మూడు ఫీట్లు, అదేవిధంగా నార్త్ ఫేస్ రెండు ఫీట్లు, అదేవిధంగా వెస్ట్ ఫేస్ రెండు ఫీట్లు అయితే ఇవ్వడం జరిగింది. ఇది మొత్తం వచ్చేసి నూట నలభై నాలుగు గజాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా land area and square feet count చేస్తే పన్నెండు వందల తొంభై ఎస్ఎఫ్టీ రావడం జరుగుతుంది. అదేవిధంగా సెట్ బ్యాక్లు పోంగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసే మటుకు పదకొండు వందల ముప్పై ఒకటి ఎస్ఎఫ్టీలు హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తాం. కాస్ట్ వచ్చేసి స్లాబ్ వేసుకుంటే కనుక ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు లక్షల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా రేకులు వేసుకుంటే కనుక పదమూడు నుంచి పద్నాలుగు లక్షల వరకు అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా మీరు కనుక లేబర్ కాంట్రాక్ట్ ఇస్తే మనకు స్లాబ్కి అయితే మటుకు మూడు లక్షల ఎనభై వేల నుంచి మూడు లక్షల తొంభై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అదేవిధంగా రేకులు వేసుకుంటే కనుక రెండు లక్షల నుంచి రెండు లక్షల ఇరవై వేల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ వ్యాపార ప్రకటనల కోసం కాల్ మీ ఫోర్ యాప్లో మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే మన టెలిగ్రామ్, వాట్సాప్ ఛానల్లో కూడా మమ్మల్ని ఫాలో అవ్వచ్చు.